మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతిని పురస్కరించుకుని తిరుపతిలో బీజేపీ నాయకులు పూలే విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. స్థానిక బాలాజీ కాలనీలో ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు గుండాల గోపీనాథరెడ్డి మాట్లాడుతూ బలహీన వర్గాలు, బడుగు ప్రజల కోసం మహాత్మా జ్యోతిరావు పూలే చేసిన సేవలను స్మరించుకున్నారు. సామాజిక న్యాయం, సమానత్వం కోసం మహాత్మా పూలే నిరంతరం పోరాడిన విషయాన్ని గుర్తు చేశారు. ముఖ్యంగా మహిళల హక్కుల కోసం, వారి అభ్యున్నతి కోసం ఎనలేని కృషి చేశారని కొనియాడారు. ఆయన ఆలోచనలు నేటికీ సమాజానికి దారి చూపిస్తున్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర ఓబీసీ మోర్చా మాజీ ఉపాధ్యక్షులు Kattamanchi Chandrababu Yadav, Subrahmanyam Yadav, Kapu corporation director B J P నాయకుడు వరప్రసాద్, బీజేపీ నార్త్ మండల అధ్యక్షులు లోకా ప్రభాకర్ నాయుడు, బీజేపీ సెంట్రల్ మండల ఉపాధ్యక్షులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీసీ నాయకులు లక్ష్మయ్య, అక్కిపల్లి మునికృష్ణ యాదవ్, మురళి, పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆయన విగ్రహాన్ని పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పిస్తున్నాం. ఈరోజు బడుగు బలహీన వర్గాలకి సంక్షేమ పథకాలు అందుతున్నాయంటే దానికి ఆ ఆరాధ్యుడు, ముఖ్య కారకుడు మన జ్యోతిరావు పూలే గారు. ముఖ్యంగా మహిళలు ఈరోజు అన్ని రంగాల్లో రాణిస్తున్నారంటే దానికి కారణం కూడా మన జ్యోతిరావు పూలే గారు. ఆయన మహిళలకు చదువు కావాలి, మహిళలు చదివితేనే దేశ అభివృద్ధి చెందుతుందని ముఖ్యంగా ముందుగా వారి సతీమణికి సావిత్రిబాయి పూలే గారికి చదువు నేర్పించి ఆమెను తొలి మహిళా ఉపాధ్యాయులుగా చేసి మహిళలకందరకు విద్యను నేర్పి మహిళలు అన్ని రంగాల్లో ముందుండే విధంగా మన దేశ అభివృద్ధికి ఆయన ఎంతో పాటుపడారు. ఈరోజు ప్రతి ఒక్కరూ జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఆయన స్మరించుకుంటూ ఆయన ఆశయ సాధన కోసం మనం అందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ జ్యోతిరావు పూలే గారికి ఘన నివాళులర్పిస్తున్నాం.